గత నాలుగు రోజులుగా మంచువారి ఇంట జరుగుతున్నటువంటి ఆ రచ్చ సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. ఓవైపు తండ్రి కొడుకులకి మధ్య జరుగుతున్నటువంటి ఆ పోరు అవ్వచ్చు, లేదా అన్నా తమ్ముళ్ళకి మధ్య జరుగుతున్నటువంటి ఆ పోరు అవ్వచ్చు, లేదా వారి వ్యక్తిగత సిబ్బందికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి తోపులాటకి సంబంధించిన అంశం, ఇలా ప్రతి అంశం కూడా సోషల్ మీడియా వేదికగా గత నాలుగు రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. మరి వీరి మధ్య జరుగుతున్నటువంటి గొడవకు కారణం ప్రధానంగా ఆస్తులకి సంబంధించిన అంశంలో మాత్రమే గొడవ అవుతుంది అనే అంశాలైతే బయటకు వచ్చాయి. కానీ అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉందనేది ఇంకా కూడా ఎక్కడా కూడా ఫుల్ క్లారిటీ అనేది రాలేదు. తాజాగా నిన్న manchu manoj మీడియా ముఖంగా మాట్లాడినటువంటి అంశాలను ఒక్కసారి పరిశీలిస్తే ఆయన కొంచెం కన్నీటి పర్యంతం అవుతూ, సో మొదటి నుంచి కూడా నా కుటుంబం కోసం నేను గొడ్డు చాకరీ చేశాను, ఒక గొడ్డులా కష్టపడ్డాను. సో మా అన్నకి సంబంధించినటువంటి ప్రొడక్షన్ హౌస్లో కూడా నేను పనిచేశాను, ఏ రోజు కూడా నేను ఏది ఆశించలేదు. ఇటు నాన్నగారికి సంబంధించినటువంటి బిజినెస్ల కోసం కూడా నేను చాలా కష్టపడ్డాను, అక్కడ కూడా నేను ఏది ఆశించలేదు. బట్ అన్యాయంగా ఇలాంటి కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చాయి. అసలు మా నాన్న ఈ నాన్న కాదు, మా నాన్న నిజంగా దేవుడు, ఆయన్ని ఎవరో మ్యానిపులేట్ చేశారు. సో ప్రధానంగా వినయ్ అనే ఒక పేరైతే ప్రధానంగా వినిపిస్తుంది. సో ఈ వినయ్ ఎవరనేది మనం నిన్న మాట్లాడుకున్నట్టు సో మంచు విష్ణుకి సంబంధించినటువంటి ప్రొడక్షన్ హౌస్ అవ్వచ్చు, లేకపోతే ఇది మన తిరుపతిలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అంశం అవ్వచ్చు. ఇలా అంశంలో ఆయన ఒక కీ రోల్ ప్లే చేస్తున్నారు, I means like ఒక మంచి పొజిషన్లో ఉన్నట్టయితే తెలుస్తుంది. సో మా నాన్నని మ్యానిపులేట్ చేశారు అనే వేలో ఆయన మాట్లాడడం జరిగింది. సో అండ్ గతంలో కూడా manchu manoj తిరుపతి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అంశంలో ఆయన వ్యవహరించినటువంటి తీరు, అంటే ఫీజుల విషయం కావచ్చు, లేకపోతే అక్కడ పిల్లల యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించిన అంశంలో మరి ఆయన ప్రశ్నించే విధంగా ఆయన మాట్లాడినటువంటి తీరుపై కూడా మీడియా మిత్రులు అడిగిన దానికి ఆయన సమాధానం చెప్పడం జరిగింది. సో ఏదైతే ఇప్పుడు మనకి తిరుపతిలో ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఆ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మా కుటుంబాలకి సంబంధించి, అంటే మా నాన్నగారికి సంబంధించినటువంటి రిలేటివ్స్ అవ్వచ్చు, మా అమ్మగారికి సంబంధించినటువంటి రిలేటివ్స్ అవ్వచ్చు, మా నానమ్మ వాళ్ళ ఊరు, ఇలా ప్రతిదీ కూడా మాకు ఆ ఏరియాకి సంబంధించినటువంటి అంశం కాబట్టి సో వాళ్ళు నాకు అప్పీల్ చేసుకోవడం జరిగింది. అదే అంశాన్ని నేను మాట్లాడడం జరిగింది తప్పితే ఎక్కడా కూడా నేను మా అన్నయ్యకి కానీ మా నాన్నకి కానీ ఎగనెస్ట్గా నేను మాట్లాడింది లేదు. కేవలం పిల్లల భవిష్యత్తును ఉద్దేశించి నేను మాట్లాడాను అనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇదంతా గత నాలుగు రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి ఒక పెద్ద డౌట్ ఏంటంటే, ప్రతి అంశానికి కూడా రెస్పాండ్ అయ్యే మంచు లక్ష్మీ ప్రసన్న కుటుంబంలో ఇంత పెద్ద తగాదా, ఇంత పెద్ద గొడవలు జరిగి ఒకవైపు తండ్రి హాస్పిటల్లో ఉన్నారు, తల్లి హాస్పిటల్లో ఉన్నారు, మనోజ్కి దెబ్బలు తగిలాయి, అండ్ విష్ణుకి మనోజ్కి మధ్య జరుగుతున్నటువంటి ఆ అంశం ఇదంతా కూడా చూస్తున్నటువంటి మంచు లక్ష్మీ ప్రసన్న మాత్రం ఎక్కడా కూడా రెస్పాండ్ అవుతున్నట్టయితే కనిపించడం లేదు. తాజాగా ఆమె ఈ ఇష్యూ తర్వాత ఆమె పెడుతున్నటువంటి పోస్టులు, ఇన్స్టాగ్రామ్ వేదికగా ఆమె చేస్తున్నటువంటి పోస్టులు ఇప్పుడు కాస్త వైరల్ అవుతూ ఉన్నాయి. అవేంటో ఒక్కసారి చూసినట్టయితే నిన్న యోగా చేస్తూ ఆవిడ పెట్టినటువంటి పోస్టు పీస్ అని, తాజాగా ఈరోజు పెట్టినటువంటి పోస్ట్ ఒకసారి చూసుకుంటే, ఈ లోకంలో ఏదీ నీది కాదన్నప్పుడు ఎందుకు నీకు ఈ భయం, దేనికోసం ఈ భయం అన్న వేలో ఆవిడ పోస్ట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ పోస్టు ఎవరిని ఉద్దేశించి పెట్టారు అనేది ఒక ప్రశ్నగా మారింది సోషల్ మీడియా వేదికగా. ఓవైపు తండ్రిని ప్రశ్నిస్తున్నారా లేదా తన తమ్ముళ్ళని ప్రశ్నిస్తున్నారా అనే కోణంలో కూడా ఇప్పుడు నెటిజన్స్ ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఈ అంశం మీద manchu lakshmi మాత్రం ఎక్కడా క్లారిటీగా మెన్షన్ చేయలేదు, సింపుల్గా పెట్టారు. అంటే ఇద్దరిని ఉద్దేశించి పెట్టారా, లేకపోతే విడివిడిగా పెట్టారా, లేకపోతే ఈ గొడవలన్నిటికీ కారణం ఏంటో తనకు తెలుసు కాబట్టి, తన కుటుంబంలో ఉన్న వ్యక్తులకు తెలుసు కాబట్టి వాళ్ళను ఉద్దేశించి ఈమె ఇండైరెక్ట్గా పెట్టారా అనేది మాత్రం ఒక పెద్ద ప్రశ్నగా కూడా వినిపిస్తూ ఉంది. బట్ ప్రతి అంశానికి కూడా రెస్పాండ్ అయ్యే manchu lakshmi కుటుంబ విషయంలో మాత్రం ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే, ఇది కుటుంబం మెయిన్స్ తను ఆ ఇంటి ఆడపడుచు అయినప్పటికీ కూడా తన కుటుంబం మీద తనకి కూడా ఒక బాధ్యత ఉంటుంది కాబట్టి అన్నా తమ్ముళ్ళ మధ్య జరుగుతున్నటువంటి అంశాన్ని ఒక ఆడపిల్లగా తాను ఇనిషియేట్ తీసుకొని అటు తండ్రికి ఇటు తమ్ముళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం ఎందుకు చెయ్యట్లేదు అనే వేలో కూడా మాట్లాడుతున్నారు కొంతమంది. మరోవైపు ఈ విషయంలో ఆల్రెడీ manchu lakshmi మాట్లాడడం జరిగింది. ఏదైతే తాజాగా ఈ అంశం ఆదివారం బయటకు వచ్చిందో ఆ రోజే ఆవిడ మాట్లాడడం జరిగింది. బట్ అటు తండ్రి కానీ ఇటు తమ్ముళ్ళు కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యే దిశగా కనిపించలేదు. సో అందుకనే నాకెందుకులే అని చెప్పేసి ఆవిడ వెళ్ళిపోయారు అనే కోణంలో కూడా మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఆ ఇంటి ఆడపడుచుగా తనకి బాధ్యత ఉంది కాబట్టి ఎందుకు మాట్లాడట్లేదు అనే దిశగా ఇప్పుడు చాలామంది ప్రయత్నాలు అంటే ప్రశ్నలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇండస్ట్రీకి సంబంధించి అవ్వచ్చు, నాన్ ఇండస్ట్రీకి సంబంధించి అవ్వచ్చు, ప్రతి అంశం కూడా అంటే సొసైటీలో ఏదన్నా మంచి చెడుల మీద రెస్పాండ్ రెస్పాండ్ అయ్యే వ్యక్తుల్లో manchu lakshmi మొదటగా ఉంటారు అనే అంశం కూడా మనం చూసాం. అంటే సొసైటీలో ఏదైనా చెడు జరిగిందంటే తాను ఒక రకమైనటువంటి రెస్పాన్స్, ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటి, మనకి బాధ్యత ఉంది కదా అన్న వేళ ఆవిడ మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ మనం ఏదైనా అచీవ్ చేసినా దేశం కోసం కానీ లేకపోతే రాష్ట్రం కోసం కానీ లేకపోతే ఇండస్ట్రీకి సంబంధించి ఏదైనా ఒక అచీవ్మెంట్ జరిగినా కూడా అలాంటి విషయంలో కూడా ఆవిడ అప్రిషియేట్ చేస్తూ ఒక రకమైనటువంటి విషెస్ని కన్వే చేస్తూ ఉంటారు సోషల్ మీడియా వేదికగా. మరి అలాంటి manchu lakshmi మౌనం వెనకాల అర్థం ఏంటి అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. చూద్దాం మరి అసలు రానున్న రోజుల్లో ఈ అంశం ఏ విధంగా ముందుకెళ్తుంది, అసలు ఏంటి అనేది ఇంకొక క్లారిటీ అయితే లేదు ప్రస్తుతానికైతే. అండ్ మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.